Welcome to MG9 News. సమరశీల ఉద్యమ చరిత్ర కలిగిన సంఘం ఏఐఎస్ఎఫ్. ఏఐఎస్ఎఫ్ 89వ వార్షికోత్సవం కోసిగిలో ఘనంగా నిర్వహించారు. కర్నూలు జిల్లా కోసిగి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు నరసింహరాజు పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్రం మా జన్మ హక్కు అంటూ స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్న ఏకైక విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ అని వారు కొనియాడారు. భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం లక్ష్యంగా విద్యార్థులను చైతన్యం చేసిన విద్యార్థి సంఘమని, ఇది 1936 ఆగస్టు 12న ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో ఏర్పడిందన్నారు. స్వాతంత్ర్యం అనంతరం విద్యార్థి సమస్యలపై ఎన్నో రాజీలేని పోరాటాలు చేసిందని వారన్నారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ ఈరేష్ మాట్లాడుతూ ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన జాతీయ విద్యా విధానం పేరుతో మోడీ ప్రభుత్వం కొనసాగిస్తున్న విద్యా కాషాయీకరణకు వ్యతిరేకంగా విద్యార్థులు పోరాడాలని వారు పిలుపునిచ్చారు. ఎన్నో పోరాటాల త్యాగ ఫలితంగా సాధించుకున్నటువంటి స్వతంత్ర దేశంలో విద్య, వైద్య వ్యాపారంగా మారాయని, యువతకు ఉపాధి లేకుండా పోయిందని, దానివల్ల నిరుద్యోగం పెరిగిందని వారన్నారు. నేడు దేశంలో మతోన్మాద దాడులు ఎక్కువగా పెరిగాయని, సెక్యులర్ వ్యవస్థ ధ్వంసమైందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో 89వ వార్షికోత్సవం జరుపుకుంటున్న విద్యార్థులందరూ శాస్త్రీయ విద్యా విధానం అమలు కోసం, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం నడుం బిగించాలని అన్నారు. అలాగే కోసిగి మండలంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఇండోర్ స్టేడియం కోసం విద్యార్థులు పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు రాము, బాబు, జీవన్, హనుమంతు, వీరేష్, మండల కార్యదర్శి అంజీ, విజయ్, మల్లికార్జున, హనుమంత్, కార్తిక్, బడేసాబ్, భాస్కర్, కృష్ణ, రాజు, తిరుమల, నరసప్ప, హైస్కూల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
కలిగినటువంటి విద్యార్థి సంఘం ఎన్నో ఉద్యమాలు తన భుజానకేసుకొని విజయాలు సాధించినటువంటి చరిత్ర కలిగిన సంఘం ఏఐఎస్ఎఫ్. ఈరోజు అనేక విద్యార్థి సంఘాలు వచ్చాయి. కులానికి, మతానికి, ప్రాంతానికి, వర్గానికి ఇలాంటి విద్యార్థి సంఘాలు అన్నిటికీ ఒక మూలమైనటువంటి ఏదైనా ఉందని ఏఐఎస్ఎఫ్ అని మీరు తెలుసుకొని ఐఎస్ఎఫ్ ఎన్నో సాధించి ఇదే 1999లో ఏఐఎస్ఎఫ్ ఇక్కడ చిన్నగా మొలిచినటువంటి అనేక విద్యార్థి తయారు చేసింది, విద్యార్థి చేసింది. అలాంటి చరిత్ర కలిగిన మనిషిలో ఉండేది ఎనిమిదో వార్తలు మన ప్రాంతం కూడా గొప్ప పరిమాణం చేసి ఈ సభముఖంగా తెలియజేస్తూ మరొకసారి విద్యార్థి 89వ ఏఐఎస్ఎఫ్ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ విషయాన్ని ఇచ్చినటువంటి విద్యార్థి నాయకులకు మరొకసారి అభినందనలు. ఈ సమయం మాటలు.